VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
ఓలా నొక్కలే.
మేడం ఒకసారి.
ఓకే.
అందరూ ఒకసారి చేతి ఒక్కరి ఇయ్యరి.
ఇటు చూడు.
మేడం అట్లా.
ఇప్పుడు కట్టిన మధ్యలో వచ్చి.
జై గణేష, జై గణేష్ మహారాజ్ కి జై. మహారాజ్ కి జై.
దా బాపు దా, ముంగట రా. ఫోన్ వల్ల ఆయన కట్టబోతుంది. ఓకే.
వినాయక చవితి పండుగ దేశవ్యాప్తంగా జరుపుకోబోతున్నాం. ఈ వినాయక చవితి పండుగ మనకు ప్రతి సంవత్సరము 9 రోజులు, 11 రోజులు మనం ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ ఇండ్లల్లో, తర్వాత ఎక్కడెక్కడ మనకు వాడల్లో ఈ వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుంది. దానిలో భాగంగా పురపాలక సంఘం మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో మనము ఈ ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులు మనము ప్రజలకు అవగాహన, ఎందుకంటే ఎన్విరాన్మెంట్లో మనకు మంచిగా మనకు ఉంటుంది కాబట్టి ఆ వాటర్ నిమజ్జనం చేసినప్పుడు అలా మట్టి వినాయకుడు ఉంటే ఆ నీళ్ళలో కలిసిపోతుంది. కాబట్టి ఈ వినాయక విగ్రహం ద్వారా అందరూ కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ చేసుకుంటే మన పర్యావరణానికి మంచిగా ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తూ ఈ మన పురపాలక సంఘం ఆధ్వర్యంలో మన గౌరవ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, తర్వాత మన కౌన్సిల్ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ వినాయక విగ్రహాలు, మట్టి విగ్రహాలు వచ్చి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఉంటే మన పురపాలక సంఘం వచ్చి ఈ వినాయక విగ్రహాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రేపటి రోజున వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణకి మన పురపాలక సంఘం తరఫున మట్టి వినాయకుని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆపరేటివ్ సభ్యులు, మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, మీడియా మిత్రులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజులల్లో మనము రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా మట్టి వినాయకులను పెట్టుకోవాలని, పిల్లలకు గుర్తుండే విధానంగా మట్టి వినాయకులను పెట్టుకోవాలని కూడా చేయడం జరుగుతుంది. అలాగే పూర్తి స్థాయిలో మనము పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ఇటు ఆరోగ్యం కాపాడుకుంటూ మనం మట్టి వినాయకులు పెట్టుకుంటే ఎంతో శుభకరమని మరి మేము ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. అదే పూర్తి స్థాయిలో అందరూ ఈ మట్టి వినాయకుల్ని పెట్టుకోవాలని మన కోరుకోవడం జరుగుతుంది.